నన్ను వెంబడించు, ఇవన్నిటిని విడిచిపెట్టి వెంబడించు, నిన్ను ధనికుడిగా చేస్తా, కోట్లకు అధిపతిని చేస్తా, స్థలాలు పొలాలు ఇస్తా, మేడలు మిద్దులు ఇస్తా, నగానట్రా ఇస్తా, ఐశ్వర్యవంతుని చేస్తా, మిలియన్స్ బిలియన్స్ చేస్తాను అన్నాడా?
నన్ను వెంబడించి వెంబడించి ధనికుడుగా చేస్తా, కోట్లకు అధిపతిని చేస్తా, పొలాలు ఇస్తా, మేడలు మిద్దులు ఇస్తా, నట్రా ఇస్తా, ఐశ్వర్యవంతుని చేస్తా, మిలియన్స్ చేస్తాను అన్నాడా?
తలెత్తి చెప్పండి ఒకసారి అమ్మ. అన్నాడా?
అన్నాడా?
ఏదైనా ప్రస్తావన వచ్చిందా?
ఏదైనా ప్రస్తావన వచ్చిందా?
అసలు వాగ్దానం పొందుకోకముందు ఎన్ని వాగ్దానాలు పొందుకున్న, వాగ్దానం కానివి మాటలు దేవుడు చెప్పనివి ఎన్ని పొందుకున్నాడు అంటే ఎన్ని మెట్లు ఎక్కించాడు?
అసలు వాగ్దానం పొందుకోకముందు ఎన్ని వాగ్దానాలు దేవుడు చెప్పని
చెప్పరండి బ్రదర్, చెప్పరండి అయ్యగారా, ఎన్ని మెట్లు ఎక్కించాడు?
ఇచ్చాడు.
ధనం అనే మెట్టు, ఐశ్వర్యం అనే మెట్టు, వెండి బంగారం అనే మెట్టు, స్థలములు పొలం అనే మెట్టు. అడక్కపోయింది ఏంటి ప్రభు? అడక్కపోయినా అడక్కపోయినా నువ్వంటే ఇష్టమయ్యా నాకు, నువ్వంటే ప్రేమయ్యా నాకు. గారాభంగా ఎత్తుకున్నాడు, గారాభంగా కాళ్ళకి ముళ్ళు తగలకుండా ఎత్తుకున్నాడు. ఆ రోజుల్లో ఆ రోజుల్లో కాళ్ళకు ముళ్ళు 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 కూడా తగలకుండా ఎత్తుకున్నాడు Abraham గారినే. కష్టం అంటే తెలియకుండా, నష్టం అంటే తెలియకుండా, ఇబ్బంది అంటే తెలియకుండా, ఇరుకంటే తెలియకుండా కష్టించి పని చేస్తేనే పూట గడిచేది, రెక్కాడితే కానీ డొక్కాడదు అనే పరిస్థితి లేకుండా ఎత్తుకున్నాడు నా దేవుడు. అందుకే యేసన్న గారు పాడే పాట నాకు చాలా ఇష్టం. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. పక్షిరాజువై నీ రెక్కల మీద నన్ను ఎత్తుకొని అలయక సొమ్మసిల్లక నన్ను మోస్తూ నా బాధ్యతలు, నా బరువులు, నా ఇబ్బందులు అన్నిటిని భరించావు. ఎందుకో ఎందుకు నువ్వు కావాలి ఆయనకి. నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. నీ అక్కరలన్నీ తీర్చాడు. కానీ ఇన్ని తీర్చిన వాడు గాయపరచకుండా, ఇబ్బంది పడకుండా, ఇరుకు పడకుండా నిన్ను అన్నిట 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 నువ్వు జలముల గుండా వెళుతున్నా, నదుల గుండా వెళుతున్నా, అగ్ని గుండా వెళుతున్నా, ఆ అవి కాల్చకుండా, నిన్ను ముంచేయకుండా, యాకోబు నీవు నా సొత్తు. అబ్బా, సొత్తన్నవాడు, జాలి చూపినవాడు, కరుణ చూపినవాడు. మరి ఆ విషయంలో ఏంటి? Tell me, tell me God. మరి ఆ విషయంలో ఎందుకు నన్ను బలహీనపరుస్తున్నావు? ఆ విషయంలో నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? ఆ విషయంలో నన్ను ఎందుకు ఆ కుళ్ళి కుషించేట్టుగా చేశావు?
గాయపడని నా హృదయం ఎందుకు ఆ విషయంలో గాయపడింది? ఏ విషయంలో? ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం. ఆ సంగతులు జరిగిన తరువాత అప్పుడు పరిశోధించలేదే, అప్పుడు పరీక్షించలేదే, అప్పుడు ఇవన్నిటినీ ఇచ్చిన దేవుడు, సమకూర్చిన దేవుడు, సమృద్ధినిచ్చిన దేవుడు అవి ఇవ్వకుండా అప్పుడే పరీక్షించలేదే. ఏ ఆలోచించండి తల్లి, మళ్ళా ఇంపార్టెంట్ మనకి. ఈ వాక్యం నిన్ను బలపరచాలని ఆత్మ దేవుడు నాతో మాట్లాడిస్తున్నాడు. మొదటిగా వెంబడించినప్పుడే పరిశోధించలేదు, పరీక్షించలేదేంటి? ఎన్నో ఇచ్చాడుగా, ఎన్నో ఇచ్చాడుగా. దేవుని నమ్మకము కుదిరెట్టుగా, దేవునిపై నమ్మకం కుదిరెట్టుగా చేశాడు కదా. సొదొమరాజు ఏమన్నాడు? ఏమన్నాడంటే, నీకు ధనం ఇస్తాను, అన్నీ ఇస్తాను, ఇంకా బంట్రోతులు ఇస్తాను, ఇంకా చాలా మంది సైనికులు ఇస్తానయ్యా, నా ఐశ్వర్యం వెండి బంగారాలన్నీ తీసుకో, నీకు చాలా ఇస్తాను అన్నాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా? నీ బంగారము, నీ డబ్బు, నీ నగ నట్ర నాకు అవసరం లేదు. ఎవరు వదులుకుంటారు? ఎవరు వదులుకుంటారండి? మరి ఇంకో మాట ఏమన్నాడు తెలుసా? నీ ధనము వలన, ఇచ్చే డబ్బు వలన నేను అధికున్నాయి, బలవంతున్నాయి, శక్తివంతున్నైతే చూసే జనాంగము, ప్రజలు, దేశము, ప్రదేశాలు, దేశ దేశాలు నీ డబ్బు వల్ల నేను అధికున్నయ్యానని చెబుతారు. నాకు అది ఇష్టం. నేను ఎదిగితే గనక, నేను వృద్ధి కలిగి ఉంటే గనక, నేను అభివృద్ధిలోనికి వెళితే గనక నా యేసు వలన మాత్రమే, నా దేవుని వలన మాత్రమే, నా ప్రభు వలన మాత్రమే, ఆయన కృప వలన మాత్రమే నేను వృద్ధి కలిగి ఉండాలి, అభివృద్ధి కలిగి ఉండాలి, అనేకులకు తలగా ఉండాలి. ఒక మనుష్యుని సహాయతను బట్టి ఎదిగానన్న పేరు నా దేవునికి రాకూడదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇంపార్టెంట్ మాట తల్లి, గట్టిగా చెప్పు, గట్టిగా స్తోత్రం. ఒక మనుష్యుని ద్వారా, ఒక అధికారి ద్వారా, ఒక పదవి ఉన్న వారి ద్వారా ఎదిగి ఉన్నాను, అభివృద్ధి కలిగి ఉన్నాను, నేను లక్షాధికారి అవ్వటానికి, కోటీశ్వరుని అవ్వటానికి, బిలియన్స్ మిలియన్స్ ఇన్ని కలిగి ఉండటానికి ఒక మనుష్యుడు ఆధారం అని చెప్పే మాట నాకు వద్దు.